This is Revathi. Welcome to Andamaina kathala podarillu. కథలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న మాట. రైటర్ రేవతి అనే ఛానల్లో విలన్ అనే కొత్త స్టోరీ స్టార్ట్ అయింది. ఇంకా ఆ స్టోరీ స్టార్ట్ చేయని వారు రైటర్ రేవతి అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ వీడియోస్ కూడా చూసేయండి. విలన్ మీకు స్టోరీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఒకసారి ఆ ఛానల్ కూడా వీక్షించండి. ఇక కథలోకి వెళ్దాము. Maharshi episode number ninety one. Avanthi ఎర్రబడిన మొహం కన్నీళ్లతో ఆ భోజనం ప్లేట్ వైపు కోపంగా చూస్తుంటుంది. ఉదయం జ్యూస్ ఇస్తే విసిరి కొట్టావు, ఇప్పుడైనా ఈ భోజనం తినవంతి అని లాలనగా అంటాడు మహర్షి. ఆ మాటల్లో ప్రేమని గ్రహించలేని అవంతి అంతే కోపంగా చూస్తూ, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, దాన్ని నేను విసిరి కొట్టలేను, ప్లేట్ని నా ముందు నుండి తీసేయండి అంటుంది. అంత మొండి పనికిరాదు అవంతి, నువ్వు ఆ డ్రెస్ వేసుకొని అన్ని అవమానాలు పడుతుంటే చూడలేకపోయాను. అందుకే నీకు తాళి కట్టి మన పెళ్ళిని అందరికీ తెలిసేలా చేశాను. ఇది నీ మంచి కోసమే చేశాను కానీ నిన్ను బాధ పెట్టాలని ఉద్దేశంతో కాదు అంటాడు. నేను ఒకటే మాట అనేది, ఆ మోడలింగ్కి డబ్బు ఆశ చూపించకపోయి ఉంటే ఇదంతా జరిగేది కాదు కదా అని అడుగుతుంది. నీకు వచ్చిన వీడియో నిజమే అవంతి, కాకపోతే ఆ నిర్ణయాన్ని నేను మళ్ళీ వెనక్కి తీసుకున్నాను. ఈ విషయంలో నిన్ను ఎలా నమ్మించాలో అర్థం కావడం లేదు అంటాడు. ప్లీజ్ మహర్షి గారు, మాట్లాడటానికి కూడా వీలు లేక ఓపిక చచ్చిపోతుంది, నన్ను విసిగించకుండా వెళ్ళిపోండి అని చెప్పి అక్కడే నేల మీద పడుకొని పోతుంది. మరో రెండు రోజుల్లో తాన్యా వస్తుందని నువ్వే చెప్పావు. తను వచ్చేసరికి నువ్విలా నీరసంగా ఉంటే ఎలా చెప్పు అని అడుగుతాడు. అవంతి ఏమీ మాట్లాడకుండా కోపంగా కళ్ళు మూసుకుంటుంది. మహర్షి భోజనం ప్లేట్ని ఓ పక్కగా పెట్టి, భోజనం ప్లేట్ ఇక్కడే పెడుతున్నాను, నీకు తినాలనిపించినప్పుడు లేచి తిను అని చెప్తాడు. అవంతి ఆ మాటలు విని కూడా మౌనంగా కళ్ళు మూసుకుని ఉండిపోతుంది. మహర్షి లేచి ఆ రూమ్ నుంచి బయటకొస్తాడు. ఒక సర్వెంట్ ఎదురొచ్చి, మీకు భోజనం వడ్డించమంటారా సార్ అని అడుగుతుంది. నాకేమి వద్దు, మీరు తినేసి వెళ్ళి పడుకోండి అని చెప్పి మరో రూంలోకి వెళ్ళిపోతాడు. అవంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ అలాగే పడుకొని పోతే మహర్షి మరో రూంలోకి వచ్చి సోఫాలో కూర్చొని బాధపడుతూ ఉండిపోతాడు.
వెంకట్ బెడ్ మీద పడుకొని ఆకలితో మిసులుతూ వంట చేసి భోజనానికి పిలుస్తుందేమోనని చూస్తుంటే ఎంతసేపటికి పిలవదేంటి అని అనుకొని తనని కొట్టడానికి చెయ్యి ఎత్తాను కదా, పాపం భోజనం చేయకుండా అలిగి పడుకుందేమో, వెళ్ళి బతిమిలాడి తనకి భోజనం పెట్టి నేను కూడా తింటాను అని అనుకొని రూములో నుంచి వచ్చేసరికి మిథున డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని హాయిగా చికెన్ కర్రీ వేసుకొని రెండు బుగ్గల నిండా పెట్టుకొని భోజనం తింటూ ఉంటుంది. తనని చూసి అవాక్కవుతూ, ఓసి దుష్టశక్తి, అలిగి పడుకున్నావేమోనని నేను అనుకుంటూ ఉంటే ఇక్కడ దున్నపోతులా తింటున్నావా అంటూ దగ్గరకొస్తాడు. మిథున రెండు బుగ్గల నిండా భోజనం పెట్టుకొని, మాటలు జారావంటే ఊరుకోను, దున్నపోతంటావేంటి, కావాలంటే నువ్వు కూడా వచ్చి ముళ్ళ పందిలాగా తిను, అయినా అలగాల్సిన అవసరం నాకేంటి, అలుగుడు గిలుగుడు మన వల్ల కాదు, ఎప్పుడు ఆకలైతే అప్పుడు తినడం మాత్రమే నాకు తెలుసు, చికెన్ సూపర్గా కుదిరింది అంటూ లొట్టలు వేసుకుంటూ తింటూ ఉంటే ఆకలి మీద ఉన్న వెంకట్కి తను చికెన్ తినడం చూసి నోరు ఊరుతూ తన పక్కన ఉన్న చైర్లోకి వచ్చి కూర్చుంటాడు. నువ్వు తినేటప్పుడు నన్ను కూడా పిలిస్తే పోయేది కదా అని అడుగుతాడు ప్లేట్ తీసుకుంటూ. ముందు మాట్లాడాల్సిన అవసరం నాకేంటి, నువ్వే వచ్చి ముందు మాట్లాడాలని ఊరుకున్నాను అంటుంది భోజనం తినడంలో గ్యాప్ ఇవ్వకుండా. తనని కోపంగా మింగేస్తున్నట్టుగా చూస్తూనే ప్లేట్లోకి భోజనం వడ్డించుకొని చికెన్ కర్రీ వడ్డించుకుందామని బౌల్ లిడ్ తీసేసరికి అందులో కూర ఊడ్చుకొని వేసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఇదేంటి చికెన్ కర్రీ లేదు అని అడుగుతాడు అసహనంగా. చికెన్ కర్రీ సూపర్గా కుదిరిందని మొత్తం నేనే లాగించేశాను, నువ్వు ఆ పక్కనే ఉన్న పచ్చడి వేసుకొని తిను అని బేవ్ అని తేపుతూ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్తుంటుంది. ఆహా, ఎంత గొప్ప పెళ్ళానివే, నీలాంటి పెళ్ళాన్ని తెచ్చుకోవడానికి పుట్టి పెట్టి ఉండాలి అంటాడు హ్యాండ్ వాష్ చేసుకుంటున్న తన వైపు పళ్ళు నూరుతూ చూస్తూ. షబాష్ షబాష్ అంటూ మిథున భుజం మీద సర్దుకొని, మరీ ఎక్కువ పొగడకు అష్టదరిద్రుడా, నాకు దిష్టి తగులుతుంది అని పళ్ళు వికిలిస్తూ చెప్పి, వంట నేను చేశాను కాబట్టి గిన్నెలు నువ్వే కడగాలి అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయి డబేల్న డోర్ వేసుకుంటుంది. డోర్ వేయడం వల్ల వచ్చిన సౌండ్కి వెంకట్ కళ్ళు గట్టిగా మూసి తెరిచి, ఏం చేస్తాం, అంతా నా కర్మ, అనుభవించాలి కదా అంటూ అక్కడున్న పచ్చడి వేసుకుని తింటూ ఉంటాడు.
కొద్దిసేపటికి గిన్నెలు కూడా కడిగేసి బెడ్ దగ్గరికి వచ్చి, అనవసరంగా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకున్నాను, అదే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకుని ఉంటే చచ్చినట్టు ఈ రూమ్లోనే పడి ఉండేది అని అనుకొని, పెళ్ళాం ఉన్నా పస్తులు ఉండటం అంటే ఇదేనేమో అని తిట్టుకుంటూ అటూ ఇటూ మెసులుతూ ఎప్పటికో నిద్రపోతాడు. మరుసటి రోజు తెల్లవారుతుండగా కింద పడుకున్న అవంతి తల కింద దిండు చేరి మీద దుప్పటి కప్పి ఉంటుంది. అవంతి నిద్ర మేలుకుంటూ కళ్ళు తెరిచి మీద ఉన్న దుప్పటిని చూసుకుని లేచి కూర్చుంటుంది. ఆ రూమంతా చూస్తే మహర్షి ఎక్కడా కనిపించడు. కాస్త నీరసంగానే లేచి నిలబడి, ఇక ఇంట్లో ఇంతకు ముందు చేసినట్టే ఒక సర్వెంట్ లాగా ఇంటడి చాకరీ చేసి ఈయన గారికి వండి పెట్టాలేమో అని అనుకొని దిండు దుప్పటి తీసి బెడ్ మీదకి వేసి అక్కడ ఖాళీ చేసిన మందు బాటిల్స్ ర్యాక్ చూసుకొని, ఒక తిరుగుబోతోడే అనుకున్నాను, తాగుబోతు కూడా అని నిన్ననే తెలిసింది. ఇలాంటి వాడా నా మెడలో తాళి కట్టింది అని అసహనంగా అనుకొని మెడలో ఉన్న మంగళసూత్రాన్ని కోపంగా చూస్తూ కబోర్డ్ దగ్గరికి వచ్చి అందులో నుంచి ఒక చీర తీసుకొని వాష్రూంలోకి వెళ్తుంది. కొద్దిసేపటికి స్నానం చేసి జుట్టుకు టవల్ కట్టుకొని కిందికి వచ్చేసరికి ఒక సర్వెంట్ ట్రేలో రెండు కప్పులు పెట్టుకొని ఎదురొచ్చి, మీరు కాఫీ తాగుతారో టీ తాగుతారో తెలియదు కదా మేడం, అందుకే రెండు కప్పులు తీసుకొచ్చాను. మీకు ఏది ఇష్టమైతే అది తీసుకోండి, ఇది టీ కప్ అయితే అది కాఫీ కప్పు అని చెప్తుంది. ఇంతవరకు ఆ ఇంటి సర్వెంట్లని చూడని అవంతి తనని చూసి ఆశ్చర్యపోతూ నువ్వు అని అంటుండగా, నేను ఈ ఇంటి సర్వెంట్నమ్మా, నాతో పాటు ఇంకొక ఆమె కూడా ఉంది, జయ ఇలారా అంటూ తనని కూడా పిలుస్తుంది. ఆమె కూడా వచ్చి నమస్కారం మేడం అంటూ వినయంగా చేతులు జోడిస్తుంది. నమస్కారం అని ఇంతకు ముందు వచ్చినప్పుడు వీళ్ళు లేరు కదా అని మనసులో అనుకొని, మీరు ఎప్పటినుంచి ఇక్కడ సర్వెంట్గా చేస్తున్నారు అని అడుగుతుంది. మేం చేయబట్టి కొన్ని ఏళ్ళు అవుతుందమ్మా అంటారు ఆ ఇద్దరు. మరి ఇంతకుముందు నేను ఉన్నప్పుడు కనపడలేదేంటి అని మళ్ళీ మనసులో అనుకొని, నాకు టీ కావాలి అంటూ టీ కప్పు తీసుకొని నీరసంతో నిలబడలేక అక్కడ ఉన్న సోఫాలో కూర్చొని టీ తాగుతుంది. మీకు బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలో చెప్పండమ్మా, అది చేసి పెడతాము అని అంటుంది అందులో ఒక సర్వెంట్. అవంతి టీ తాగి వాళ్ళకి కప్పు అందిస్తూ, మీరేమి వద్దు, నేనే కిచెన్లోకి వెళ్ళి చేసుకుంటానులే అని చెప్పి లేస్తుంది. అమ్మో, మీతో పని చేయిస్తే బాబుగారు మమ్మల్ని ఊరుకోరు, మీకేం కావాలన్నా అన్నీ దగ్గరుండి చూసుకోమన్నారు, మీరు కిచెన్లోకి వస్తే మా ఉద్యోగాలు ఊడిపోతాయమ్మా అంటారు ఇద్దరు భయపడుతూ.
నా మీద ఏదో ప్రేమ వలకబోయాలని చూస్తున్నాడు. ఇలా చేసి నన్ను మచ్చిక చేసుకొని అనుభవించాలని చూస్తున్నాడేమో. నా గుండెల్లో ప్రాణం ఉండగా నేను అతనికి లొంగను అని మనసులో తిట్టుకొని, నా వంట నేను చేసుకొని తినడం అలవాటు. మీ సార్కి ఏం చెప్పుకుంటారో చెప్పుకోండి, నా వంట మాత్రం నన్నే చేసుకొనివ్వండి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళబోతుంటే, అయ్యో వద్దు మేడం అంటూ వాళ్ళు అడ్డుపడుతుంటారు. అప్పుడే మహర్షి జాగింగ్ నుండి వచ్చి ఏమైంది అని అడుగుతాడు. మేము బ్రేక్ఫాస్ట్ చేసి పెడతాము అంటే మేడం వద్దంటున్నారు సార్, కిచెన్లోకి వెళ్ళి వంట చేసుకుంటాను అంటున్నారు, మేము ఎంత చెప్పినా వినడం లేదు అని చెప్తారు. నీకేం కావాలో చెప్తే వాళ్ళు చేసి పెడతారు అవంతి, ఇక నువ్వు ఎలాంటి పనులు చేయాల్సిన అవసరం లేదు అంటాడు మహర్షి. సర్వెంట్స్ ముందు మహర్షిని ఏమీ అనలేక కోపంగా చూసి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. తన మొండితనం అర్థమైన మహర్షికి సర్వెంట్ని చూసి తనకు ఇష్టమైనట్టుగా చేసుకునివ్వండి అని చెప్పి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి మహర్షి స్నానం చేసి రూములో నుంచి బయటకొచ్చి కిందికి డైనింగ్ టేబుల్ వైపు చూసేసరికి అవంతి బ్రేక్ఫాస్ట్ తింటూ కనిపిస్తుంది. తను తినడం చూసి మహర్షి కూడా తృప్తి పడతాడు. బాధలోనే మునిగిపోయిన గౌతమ్ తల్లితో ఫోన్లో మాట్లాడుతూ, ఏదో కారణాల వల్ల ఈ పెళ్లి జరిగిపోయిందమ్మా, కానీ అవంతికి ఏమైంది? అతను ఎలాంటి వాడో తెలిసి కూడా అక్కడ ఎందుకు ఉండిపోయింది? పైగా నా స్నేహం కూడా కాదనుకొని అక్కడ ఉన్నదంటే నా స్నేహానికి తను ఏం విలువ ఇచ్చినట్టు అని అడుగుతాడు బాధపడుతూ. నీ బాధ నాకు అర్థమవుతుంది గౌతమ్. నీ స్నేహానికి కూడా వదులుకుంది అంటే ఏదైనా బలమైన కారణంతోనే తను అక్కడ ఉండిపోయి ఉంటుంది. అదేమీ తెలుసుకోకుండా నీ స్నేహితురాల్ని నిందించుకురా అని చెప్తుంది సుచరిత. లేదమ్మా, కోపం వస్తుంది. అవంతి మీద, ఆ మహర్షి మీద బాగా కోపం వస్తుంది. అసలు వాళ్ళ పెళ్లి జరగటానికి కారణమైన అవంతి చెల్లెల మీద అయితే పట్టరానంత కోపం వస్తుంది. తను కనిపిస్తే చంపి పాతేలంత కసిగా ఉంది అంటూ తన బాధని మాటల్లో వ్యక్తం చేస్తుంటాడు. నిజంగానే అవంతి కూడా అలా చేయడమేంటి, గౌతమ్ స్నేహాన్ని కూడా కాదనుకోవడమేంటి అని సుచరిత కూడా మనసులో అనుకుంటుంది. మహర్షి ఆఫీస్కి రెడీ అవుతుంటే బ్రోకర్ సుధాకర్ నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. రూమ్లో అవంతి లేదని గమనించుకొని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అప్పుడే అవంతి డోర్ తీయబోయి మాటలు వినిపించి ఆగిపోతుంది.
ఎవరన్నారు పెళ్లి చేసుకుంటే నేను అమ్మాయిలతో గడపనని? అదేమీ లేదు, నాకు పెళ్ళైనా అమ్మాయిలు కావాలి, వాళ్ళతో గడపకుండా నేను అస్సలు ఉండలేను. పెళ్ళైతే మారిపోతానని అనుకోవద్దు, నేను ఎప్పటికీ మారను. కాసేపట్లో హోటల్ రూమ్ దగ్గరికి వస్తాను, అమ్మాయిని పంపించు, డబ్బులు నీకు సెండ్ చేస్తాను అంటూ మహర్షి మాటలు వినిపిస్తుంటాయి. ఆ మాటలు వింటున్న అవంతికి గుండె పగులుతుంటుంది. సరే, ఆ అమ్మాయిని త్వరగా పంపించు అని ఫోన్ పెట్టేసి బెనర్జీ గారికి ఫోన్ చేసి, నేను సాయంత్రం ఆఫీస్కి వస్తాను బెనర్జీ గారు, మీరు ఆఫీస్కి వెళ్ళిపోండి అని చెప్తాడు. సరే మహర్షి అని అటు నుంచి వినపడగానే మహర్షి ఫోన్ పెట్టేస్తాడు. మహర్షి బయటికి రావటం అడుగుల శబ్దం వినపడి అవంతి అక్కడి నుంచి పక్కకు తప్పుకొని అక్కడ ఉన్న కర్టెన్ చాటుకు వెళ్ళి నిలబడుతుంది. అవంతిని గమనించుకొని మహర్షి కిందికి వెళ్ళిపోతాడు. మహర్షి అలా వెళ్ళగానే అవంతి రూములోకి వచ్చి ఆ మాటలు గుర్తు తెచ్చుకొని కుమిలిపోతుంటుంది. కిందికి వచ్చిన మహర్షి సర్వెంట్స్ని కలిసి, అవంతిని జాగ్రత్తగా చూసుకోండి, తను కిచెన్లో తప్ప వేరే పని ముట్టుకోవటానికి వీల్లేదు, అన్ని పనులు మీరే చూసుకోండి, తను నీరసంగా ఉందని డాక్టర్ చెప్పారు, ఒక గంట తర్వాత తనకి జ్యూస్ ఇవ్వండి అని జాగ్రత్తలు చెప్తాడు. సరే సార్ అని చెప్తారు ఆ ఇద్దరు. ఏదైనా ఉంటే నాకు కాల్ చేయండి అని మళ్ళీ పైకి ఒకసారి చూసి అవంతికి చెప్పి వెళ్తే కరెక్టేమో అని అనుకొని పైకి వెళ్తాడు. అటు పక్కగా కూర్చున్న అవంతి కుమిలిపోతూ ఏడుస్తుంటే మహర్షి డోర్ తీసుకొని తనను వెనుకగా చూస్తూ, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అవంతి, ఏదైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయి అంటాడు. వెళ్ళేది హోటల్ రూమ్కి అయితే ఆఫీస్కని చెప్పడం ఎందుకో అని అనుకుంటుంది. ఇక తను మాట్లాడదులే అనుకొని మహర్షి వెళ్ళిపోతాడు. నేను జీవితాంతం ఇలాంటి మనిషిని భరించాల్సిందేనా అని అనుకొని అసహనం చెందుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ మధ్య కామెంట్స్లో తరచూ కనిపించేది ఏంటి అంటే, మహర్షి గురించి అవంతికి ఎప్పుడు తెలుస్తుంది, వాళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారు అని దాదాపు ఈ కామెంట్స్ కనిపిస్తున్నాయి. అవంతికి మహర్షి గురించి తెలిసాక ఏమవుతుంది? నార్మల్గా నా భర్త మంచివాడని చెప్పేసి భర్తతో కలిసిపోతుంది, అంతే కదా జరిగేది. మరి అలా జరిగితే ఇక అది రొటీనే అయిపోతుంది కదా, అందులో డిఫరెంట్ ఏముంటుంది చెప్పండి.
నా థాట్ ఏంటి అంటే అసలు మహర్షి ఎలాంటివాడు, అతని వ్యక్తిత్వం ఎలాంటిది అనేది తెలియక ముందే అవంతి మహర్షికి దగ్గర కావటానికి ప్రయత్నాలు చేయాలి. అది కదా కథ అంటే. మంచివారని తెలిస్తే ఎవరైనా కలిసిపోతారు, అది నార్మల్. మంచివారని తెలియకముందే అంటే అసలు మహర్షి ప్లే బాయ్ కాదని తెలియకముందే అవంతి మహర్షికి దగ్గరయ్యే ప్రయత్నాలు చేయాలి. అది నా కథలో ఉండే డిఫరెంట్. మరి ఇంత కోపంగా ఉండే సూర్యకాంతం అంత ఈజీగా మహర్షి గురించి తెలియకుండా మహర్షితో కలవటానికి ప్రయత్నిస్తుందా అనే క్వశ్చన్స్ రావచ్చు. నిజంగానే అవంతి మహామొండిది. మరి ఆ మహామొండిదాన్ని ఎలాంటి సన్నివేశాలు రాసి ఎలా కథను మలుస్తాననేది కూడా చూడండి. ఊరిక ఎప్పుడు కలుపు ఎప్పుడు కలుపుతారు, ఇన్ని ఎపిసోడ్స్ అయిపోయాయి, వాళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారు, ఎప్పుడు తెలుస్తుంది అనేది ఇక నన్ను కొంచెం ఇబ్బంది పెట్టకండి. నాకంటూ ఒక ఆలోచన ఉంటుంది కథ రాయటానికి. నిజాలు తెలుస్తున్నాయి అంటే అదొక పెద్ద అప్డేట్ అయిపోవాలి. అంటే పెద్ద అప్డేట్ అంటే ఒక ఇంట్రెస్ట్ కలగాల. ఎగ్జాంపుల్ ఓ ప్రేమ ఓ పగ, సామ్రాట్కి పింకీ గురించి తెలిసే సందర్భంలో బ్లాక్ బస్టర్ ఎపిసోడ్ ఇచ్చాను. సో ఈ ఎపిసోడ్ కూడా చిన్న బ్లాక్ బస్టర్ అవుతుందన్నమాట. అంటే అంత పెద్ద కాకపోవచ్చు. ఈ నిజం తెలిసేటప్పుడు అంటే మహర్షి ఎలాంటి వాడు అనేది అవంతికి తెలిసే సందర్భంలో బ్లాక్ బస్టర్ వీడియో అవుతుంది అనుకోండి. నిజాలు తెలియాలి అంటే కరెక్ట్ సందర్భం రావాలి, అప్పుడే ఆ సన్నివేశాలు హిట్ అవుతాయి. ఈ ఆలోచన ప్రకారమే నేను స్టోరీ రాస్తున్నాను. సో నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఎదురు చూస్తుంటారు, అర్థం కాని వాళ్ళు ఇక మీ ఇష్టం. నేను అనుకున్నట్టుగా నా కథను రాయనివ్వండి. ఇదే మీకు చెప్పబోయేది. కథ నచ్చినట్టయితే దయచేసి లైక్స్ ఇవ్వండి, కామెంట్ షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.